నమస్తే ఫ్రెండ్స్, మన Sahithi Kala Yatra Fest ఛానల్కి స్వాగతం. మిత్రులారా, ఈరోజు మన వీడియో మంచి మనసులు 1962లో విడుదలైనటువంటి ఈ మంచి మనసులు చిత్రం విశేషాలు తెలుసుకుందాం. మరి వీడియోలోకి వెళ్ళబోయే ముందు ఇంకా మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనవి. అదేవిధంగా ఈ వీడియో మీకు నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి. Please like, share and subscribe. ఇక వీడియోలోకి వెళ్దాం. మనసును తాకే భావోద్వేగాలు, నైతిక విలువలు మరియు మానవ సంబంధాల సౌందర్యాన్ని చక్కగా మిళితం చేసిన అద్భుతమైన చిత్రం మంచి మనసులు. ఈ చిత్రం ప్రతి మనిషిలోని మంచితనాన్ని మేల్కొల్పే హృదయమైన కథ. నిత్య జీవితంలో ఎదురయ్యే విభిన్న సంఘర్షణల మధ్య నిజమైన మనసు ఎంత గొప్పదో ఈ చిత్రం మనకు సున్నితంగా తెలియజేస్తుంది. ఈ సినిమా పరిచయం. 1962లో విడుదలైన మంచి మనసులు చిత్రాన్ని ఆదుర్తి సుబ్బారావు గారు దర్శకత్వం వహించారు. ఇందులో అక్కినేని నాగేశ్వరరావు గారు, సావిత్రి గారు ప్రధాన పాత్రల్లో నటించగా సంగీతాన్ని కెవి మహదేవన్ గారు అందించారు. సి సుందరం గారు నిర్మించిన ఈ చిత్రం బాబు మూవీస్ పతాకంపై రూపొందింది. తమిళంలో భారీ విజయాన్ని సాధించిన కుముదం చిత్రానికి ఇది తెలుగులో రూపాంతరం. అయితే ఆదుర్తి సుబ్బారావు గారి హృదయాన్ని తాకే దృశ్యాలు, నాగేశ్వరరావు గారు, సావిత్రి గారు జంట యొక్క అద్భుతమైన నటన, మహదేవన్ గారి హృదయానికి హత్తుకునే సంగీతం ఈ తెలుగు రూపాంతర చిత్రాన్ని ప్రత్యేకంగా నిలబెట్టాయి. మంచి మనసులు పేరు చెప్పినట్టుగానే ఈ సినిమా మనసులోని మంచితనాన్ని ప్రతిబింబించే ఒక స్మరణీయ కథా కావ్యం. ఈ చిత్రంలో నటించినటువంటి పాత్రల పరిచయం మరియు వివరణ. డాక్టర్ అక్కినేని నాగేశ్వరరావు గారు వేణు పాత్రలో నటించారు. వేణు ఒక సత్యవంతుడు, కష్టపడి ఎదగాలనుకునే యువకుడు. జీవనంలో నైతిక విలువలకు ప్రాధాన్యమిచ్చే అతడు ప్రేమలోనూ కుటుంబంలోనూ నిజాయితీని కాపాడే వ్యక్తి. తన త్యాగం, దయ మరియు మంచితనం కథలో ప్రధాన అక్షంగా నిలుస్తాయి. మహానటి సావిత్రి గారు శాంతి పాత్రలో ఎంతో చక్కగా నటించారు. శాంతి ఒక సాంప్రదాయ స్త్రీ. ప్రేమలో విశ్వాసంతో, జీవితంలో ఓర్పుతో ఉండే ఆత్మస్వరూపం. వేణుపై ఆమెకు ఉన్న ప్రేమ జీవితంలోని కఠిన పరిస్థితులను ఎదుర్కొని తన ప్రియుడి మనసు గెలుచుకోవడమే ఆమె ధ్యేయం. సావిత్రి గారు తన సహజమైన భావ వ్యక్తీకరణతో ఈ పాత్రను అమరంగా చేశారని చెప్పవచ్చు. షావుకారు జానకి గారు రాధ పాత్రలో నటించారు. రాధ ఒక హృదయపూర్వకమైన కానీ బాధతో నిండిన మహిళ. పరిస్థితుల వలన ఆమె జీవితం అనుకోని మలుపులు తిరుగుతుంది. ప్రేమ, త్యాగం, బాధ ఈ మూడు భావాలను కలగలిపిన రాధ పాత్రను షావుకారు జానకి గారు అద్భుతంగా ఆవిష్కరించారు.
ఎస్వి రంగారావు గారు ఆనందరావు పాత్రలో నటించారు. ఆనందరావు ఒక గొప్ప మనసున్న వయోజనుడు. కుటుంబం అంటే విలువల సమాహారం అని నమ్మే వ్యక్తి. అతని మాటలు, నిర్ణయాలు వేణు జీవితంలో కీలక మలుపులను తీసుకువస్తాయి. రంగారావు గారి గంభీరత, వాక్చాతుర్యం ఈ పాత్రను మరింత ప్రతిభావంతంగా తీర్చిదిద్దాయి. గుమ్మడి గారు రంగయ్య పాత్రలో నటించారు. రంగయ్య ఒక ధార్మికుడు, సత్యనిష్ఠుడు. వేణు జీవితంలో సలహాదారుడిగా, మార్గదర్శకుడిగా నిలుస్తాడు. గుమ్మడి గారు సజీవంగా చెప్పిన సంభాషణలు కథకు లోతును తెచ్చాయి. రమణారెడ్డి గారు శంకరయ్య పాత్రలో నటించారు. శంకరయ్య ఒక చమత్కార భరితమైన పాత్ర. ఇది హాస్యంతో కూడిన పాత్ర. ఈ హాస్యంతో కూడిన అతని చలాకితనం కథకు తేలికపాటి రసాన్ని తెస్తుంది. రమణారెడ్డి గారి హాస్య సమయ పాలన ఈ పాత్రను మరపురానిదిగా మార్చింది. నాగభూషణం గారు కుమార్ పాత్రలో నటించారు. కుమార్ కథలో ప్రతినాయకుడు. లోభం, అహంకారం, మోసం ఇవే అతని ఆయుధాలు. తన స్వార్థం కోసం ఇతరులను మోసం చేసే కుమార్ పాత్రను నాగభూషణం తన ఘాటైన నటనతో ప్రతిభావంతంగా తీర్చిదిద్దారు. అల్లు రామలింగయ్య గారు భీమన్న పాత్రలో నటించారు. భీమన్న ఒక సాక్షి పాత్ర. తన హాస్య ధోరణితో, తెలివైన వ్యాఖ్యలతో ప్రతి సన్నివేశాన్ని రంజింపచేస్తాడు. అల్లు రామలింగయ్య గారి హాస్య నటన ఈ పాత్రకు జీవం పోసింది. వంగర గారు వైకుంఠం పాత్రలో నటించారు. వైకుంఠం ఒక మధ్య వయస్సు వ్యక్తి, సమాజంలోని సత్యాసత్యాలను పరిశీలించే వ్యక్తి. వంగర గారి సహజమైన నటన ఈ పాత్రకు ఎంతో బలాన్నిచ్చింది. సూర్యకాంతం గారు సూర్యకాంతమ్మ అనే పాత్రలో నటించారు. సూర్యకాంతమ్మ మాటల్లో మంట ఉన్న, మనసులో మమకారం ఉన్న గృహిణి. ఆమె నోటి తిప్పులు కథలో సరదా పుట్టిస్తాయి. సూర్యకాంతం గారి స్వభావ నటన ఈ పాత్రకు చక్కని బలం అందించింది. వసంతి గారు జయ పాత్రలో నటించారు. జయ ఒక మృదువైన, సహృదయమైన యువతి. వేణు జీవితంలో కొద్ది కాలం వెలుగులా వచ్చి వెళ్ళిపోయే పాత్ర. వసంతి గారి సున్నితమైన నటన ఈ పాత్రను హృదయానికి దగ్గర చేసింది. పొట్టి ప్రసాద్ గారు జోగులు పాత్రలో నటించారు. జోగులు కుమార్ అనుచరుడు. దుష్ట ప్రవర్తనతో కూడిన హాస్య పాత్రగా కథలో చక్కని విరామాన్ని ఇస్తాడు. పొట్టి ప్రసాద్ గారి తేలికపాటి హావభావాలు ప్రేక్షకులకు నవ్వులు పంచుతాయి. సూర్యకళ గారు మల్లిక పాత్రలో నటించారు. మల్లిక ఒక చిన్న కానీ గుర్తుండిపోయే పాత్ర. ఆమె ద్వారా కథలో మహిళా భావోద్వేగాలకు ఒక నాజూకైన వర్ణం చేకూరుతుంది. ఈ విధంగా మంచి మనసులు చిత్రంలోని ప్రతి పాత్ర కథలో ఒక హృదయానికి తాకే ఉద్దేశ్యంతో మిళితమై మొత్తం కథను జీవవంతం చేసింది. ఈ కథను సంక్షిప్తంగా మీకోసం అందిస్తున్నాం. ఒక చిన్న గ్రామంలో ఇనుప కారుడు రంగయ్య అనగా గుమ్మడి గారు తన కుమార్తె జయ అనగా వసంతితో నివసిస్తుంటాడు. తన తమ్ముడు వేణు అనగా అక్కినేని నాగేశ్వరరావు గారు మంచి విద్యావంతుడై నాగరికుడై జీవితంలో ఎదగాలని ఆకాంక్షిస్తూ తానొక సాధారణ కార్మికుడైనప్పటికీ తన ఆరోగ్యం తాకట్టు పెట్టి వేణు చదువుకోవడానికి సహాయం చేస్తుంటాడు. వేణు చెన్నైలో తక్కువ ఖర్చుతో వసతి కోసం వెతుకుతుంటాడు. ఆ సమయంలో అతనికి సానుభూతి గల న్యాయవాది ఆనందరావు అనగా ఎస్వి రంగారావు గారు పరిచయం అవుతాడు. ఆనందరావు తన వేసవి గృహాన్ని వేణుకు ఉచితంగా ఇవ్వాలని నిర్ణయిస్తాడు. అయితే ఆనందరావు భార్య సూర్యకాంతమ్మ అనగా సూర్యకాంతమ్మ గారు ఆ ఇంటిని బ్రహ్మచారులకు ఇవ్వదని చెప్పడంతో వేణుని వివాహితుడిగా చూపించవలసి వస్తుంది. ఈ అబద్ధం తెలిసిన ఆనందరావు కుమార్తె శాంతి అనగా సావిత్రి గారు వేణుపై ప్రేమ పెంచుకుంటుంది. ఇదే సమయంలో గ్రామంలో శంకరయ్య అనగా రమణారెడ్డి గారు తన కుమారుడు కుమార్ అనగా నాగభూషణం గారు మరియు అంధురాలైన కుమార్తె రాధ అనగా షావుకారు జానకి గారితో కలిసి నివసిస్తుంటాడు. కుమార్ జయను ప్రేమిస్తున్నట్లు నటించి మోసం చేస్తాడు. అతనికి మల్లిక అనగా సూర్యకళ గారు అనే మరొక ప్రేమికురాలు కూడా ఉంటుంది. తన చదువులు పూర్తి చేసుకున్న వేణు ఆనందరావు కుటుంబంతో కలిసి గ్రామానికి తిరిగి వస్తాడు. ఈ సందర్భంలో వేణు శాంతి వివాహం గురించి మాట్లాడతాడు. కానీ అప్పటికే రంగయ్య అనారోగ్యంతో మరణించి తన చెల్లి జయ బాధ్యతను వేణుపైనే ఉంచుతాడు. జయ మరియు కుమార్ మధ్య ప్రేమ వ్యవహారం ఉన్న విషయం తెలుసుకున్న వేణు వారిని పెళ్లి చేసేందుకు సిద్ధమవుతాడు. కానీ శంకరయ్య ఒక షరతు పెడతాడు. ముందుగా నువ్వు నా కుమార్తె రాధను పెళ్లి చేసుకో, అప్పుడే నా కుమారుడిని నీ చెల్లికి ఇస్తాను అని. వేణు ఆలోచనలో పడతాడు. ఈ విషయం శాంతికి చెప్పగా ఆమె అర్థం చేసుకుని సహాయం చేస్తుంది. చివరికి రెండు పెళ్ళిళ్ళు ఒకేసారి జరుగుతాయి. వివాహం తరువాత కూడా వేణు తన మనసులో శాంతిని మర్చిపోలేక రాధకు దూరంగా ఉంటాడు. ఈ పరిస్థితిని గమనించిన శాంతి త్యాగంతో ఇద్దరిని దగ్గర చేస్తుంది. కొద్ది కాలానికే రాధ గర్భవతి అవుతుంది. ఇద్దరూ సంతోషంగా హంపికి విహారయాత్రకు వెళతారు. ఇంతలో మల్లిక కుమార్ దుష్ట స్వభావాన్ని తెలుసుకొని అతనిని నిలదీయగా కుమార్ ఆమెను మహాబలిపురానికి తీసుకెళ్లి కత్తితో పొడిచి కొండపై నుంచి తోసేస్తాడు. మల్లిక కేకలు విని అక్కడికి వచ్చిన వేణు కుమార్ పారిపోతున్నాడు అని చూస్తాడు. జయ భవిష్యత్తు గురించి ఆలోచించి వేణు ఈ నేరాన్ని తన మీదే వేసుకుంటాడు. కానీ తరువాత కుమార్ తన పాదం రాధపై వేయగా ఆమె స్పర్శ ద్వారా అతడిని గుర్తిస్తుంది.
ఈ కేసులో శాంతి న్యాయవాదిగా, తన తండ్రి ఆనందరావు ప్రాసిక్యూటర్గా వ్యవహరిస్తారు. కోర్టులో తీవ్ర వాదనలు జరుగుతాయి. ఒకరోజు మద్యం తాగిన కుమార్ జయకు నిజం చెబుతాడు. న్యాయం కోసం నిలబడిన జయ ఈ విషయం శాంతికి తెలియచేస్తుంది. రాధ కూడా మరోసారి కుమార్ తన పాదంతో తాకినప్పుడు అతడిని గుర్తిస్తుంది. అయినప్పటికీ ఆధారాలు సరిపోవు. తరువాత కుమార్ జయను కొట్టి పాడుబడిన దేవాలయంలో వదిలేస్తాడు. అక్కడ జయ హత్యలో ఉపయోగించిన కత్తి మరియు కుమార్ దాచిన రక్తం పూసిన బట్టను కనుగొంటుంది. వెంటనే ఆమె కోర్టుకు వెళ్ళి ఆధారాలు సమర్పిస్తుంది. కుమార్ పశ్చాత్తాపంతో కూలిపోతాడు. తన నేరాన్ని ఒప్పుకుంటాడు. కోర్టు అతనికి 7 సంవత్సరాల శిక్ష విధిస్తుంది. చివరికి వేణు నిర్దోషిగా తేలి విముక్తి పొందుతాడు. రాధ పుత్రుడికి జన్మనిస్తుంది. చివరగా శాంతి తన జీవితాన్ని క్రొత్త ఆశతో ముందుకు తీసుకెళ్లడానికి సిద్ధమవుతుంది. వేణు, రాధ, జయ అందరూ ఆనందంగా జీవించగా కథ సుఖాంతమవుతుంది. మంచి మనసులు 1962 నాటి ఈ చిత్రం ఎన్నో కథలో మలుపులు కలిగి ఉంటుంది. ఈ ప్రధానమైన 10 మలుపులను ఈ చిత్రం నుంచి చూద్దాం మనం. వేణు నగరానికి వెళ్ళడం మొదటి మలుపు. 2, తన అన్నయ్య రంగయ్య కష్టపడి చదివించిన వేణు చదువు కోసం మద్రాసుకు వెళ్ళడం కథలోని మొదటి మలుపు. ఇదే అతని జీవితాన్ని కొత్త మార్గంలోకి తీసుకువెళ్తుంది. తర్వాత మలుపు ఆనందరావుతో పరిచయం. మద్రాసులో వేణు పబ్లిక్ ప్రాసిక్యూటర్ ఆనందరావును కలవడం, ఆయన ఇంట్లో ఉచిత నివాసం దొరకడం ఒక కీలక మలుపు. ఈ పరిచయం వల్లే శాంతి ఆయన జీవితంలోకి ప్రవేశిస్తుంది. తర్వాత మలుపు వేణు వివాహితుడని అబద్ధం చెప్పడం. ఆనందరావు భార్య సూర్యకాంతమ్మకు భయపడి వేణుని వివాహితుడిగా చూపించడం కథలో హాస్యభరితమైన కానీ భవిష్యత్తులో పెద్ద సమస్యలకు దారితీసే గొప్ప మలుపు. శాంతి ప్రేమలో పడడం తర్వాత మలుపు. ఈ అబద్ధం కారణంగా ఆనందరావు కుమార్తె శాంతి వేణుపై ప్రేమ పెంచుకోవడం కథను భావోద్వేగ పంథాలోకి తిప్పిన ప్రధాన మలుపు. తర్వాత జయ కుమార్ ప్రేమ వ్యవహారం. గ్రామంలో జయను కుమార్ ప్రేమిస్తున్నట్లు నటించి మోసం చేయడం కథలో క్రొత్త సమస్యలకు నాంది పలికిన మలుపు ఇది. తర్వాత మలుపు రాధా వేణు వివాహం. కుమార్ జయ వివాహం జరగాలంటే వేణు రాధను పెళ్లి చేసుకోవాలని శంకరయ్య పెట్టిన షరతు కథను ఒక పెద్ద మానసిక సంఘర్షణలోకి నెట్టిన మలుపు. తర్వాత 8వ మలుపు శాంతి త్యాగం.
వేణు తనను విడిచి రాధను అంగీకరించాలనే నిర్ణయం తీసుకునే సమయంలో శాంతి చేసిన త్యాగం కథలో అత్యంత మృదువైన మానవీయ మలుపు. తర్వాత మలుపు మల్లిక హత్య. కుమార్ తన మరో ప్రేమికురాలు మల్లికను హతమార్చడం కథలో సస్పెన్స్ మరియు న్యాయపరమైన ఘట్టాలకు దారితీసిన కీలక మలుపు. తర్వాత వేణు నేరాన్ని తన మీద వేసుకోవడం. జయ భవిష్యత్తు కోసం వేణు మల్లిక హత్య నేరాన్ని తనపై వేసుకోవడం కథలో భావోద్వేగభరితమైన హృదయాన్ని కదిలించే మలుపు. ఇక తర్వాత మలుపు కుమార్ నేరం బయటపడడం. జయ ధైర్యం, రాధ స్పర్శ ద్వారా గుర్తింపు మరియు సాక్ష్యాల సమర్పణతో కుమార్ నిజం వెలుగులోకి రావడం చివరి మరియు అత్యంత శక్తివంతమైన మలుపు. చివరికి వేణు విముక్తి పొందడం, రాధ ప్రసవించడం, శాంతి క్రొత్త జీవితం ప్రారంభించడం కథకు సార్థకమైన సంతోషకరమైన ముగింపునిస్తుంది. ఇవి మంచి మనసులు చిత్రాన్ని భావోద్వేగాలు, న్యాయం, త్యాగం మరియు ప్రేమతో నింపిన 10 ప్రధానమైన మలుపులుగా చెప్పవచ్చు. మంచి మనసులు 1962 నాటి ఈ గొప్ప చిత్రం పొందినటువంటి అవార్డులు మరియు ఈ తెర వెనుక కథలు, ఈ చిత్రీకరణ విశేషాలు, కొన్ని అరుదైన సంఘటనలు ఇప్పుడు తెలుసుకుందాం. ఈ చిత్రానికి లభించిన అవార్డులు మరియు గుర్తింపులు. మంచి మనసులు విడుదలైన 1962లో తెలుగు సినిమా పరిశ్రమలో సారథిగా నిలిచిన చిత్రాల్లో ఒకటి ఈ చిత్రం. ఈ సినిమా కథ, దర్శకత్వం, నటన ఆల్ రిసీవ్డ్ క్రిటికల్ ఎక్లైమ్. ఈ చిత్రం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుండి ఉత్తమ చిత్రంగా ప్రత్యేక ప్రశంస పొందింది. దర్శకుడు ఆదుర్తి సుబ్బారావు గారికి ఈ చిత్రంతో మరింత పేరు తెచ్చింది. ఆయన దర్శకత్వ నైపుణ్యాన్ని విమర్శకులు విస్తృతంగా కొనియాడారు. అక్కినేని నాగేశ్వరరావు గారు మరియు సావిత్రి గారు జంటగా నటించిన సినిమాలలో ఇది అత్యంత హృదయాన్ని తాకే చిత్రంగా నిలిచింది. సంగీత దర్శకుడు కెవి మహదేవన్ గారు అందించిన స్వరాలు ప్రేక్షకుల హృదయాలలో చిరస్థాయిగా నిలిచాయి. ఇక ఈ సినిమా తెర వెనుక కథలు. ఈ సినిమా 1961లో వచ్చిన తమిళ చిత్రం కుముదంకి తెలుగు రీమేక్. అయితే ఆదుర్తి సుబ్బారావు గారు ఈ చిత్రాన్ని తెలుగు ప్రేక్షకుల భావోద్వేగాలకు తగ్గట్టు మలిచి మరింత మానవీయమైన కోణాన్ని ఇచ్చారు. కథలోని న్యాయస్థానం సన్నివేశాలు, తల్లి కొడుకు అనుబంధం, స్త్రీ త్యాగం వంటి అంశాలు అప్పట్లో పెద్ద చర్చకు దారితీశాయి. ఇక నిర్మాత సి సుందరం గారు ఈ చిత్రాన్ని అత్యంత శ్రద్ధతో తీర్చిదిద్దారు. ప్రతి సన్నివేశం శాస్త్రీయమైన పద్ధతిలో చిత్రీకరించబడింది. ఈ చిత్రం చిత్రీకరణ విశేషాలు. సినిమా యొక్క క్లైమాక్స్ సన్నివేశాలు మహాబలిపురం మరియు హంపి వంటి పురాతన చారిత్రాత్మక ప్రదేశాల్లో చిత్రీకరించబడ్డాయి. ఆ కాలంలో బహిరంగ ప్రదేశాల్లో చిత్రీకరణకు సాంకేతిక పరిమితులు ఉన్నప్పటికీ ఆదుర్తి సుబ్బారావు గారు వాటిని అధిగమించి అద్భుతమైన దృశ్యాలను అందించారు. శాంతి అనగా సావిత్రి గారు కోర్టు సన్నివేశంలో తన తండ్రిని ఎదిరించే సన్నివేశం తీసేటప్పుడు సెట్లో సావిత్రి గారి భావోద్వేగ నటనతో సిబ్బంది కంటతడి పెట్టారట. అరుదైన సంఘటనలు. చిత్రీకరణ సమయంలో ఒక సన్నివేశంలో డాక్టర్ అక్కినేని నాగేశ్వరరావు గారు గాయపడ్డా ఆయన చిత్రీకరణ ఆపకుండా పూర్తి చేశారని చెబుతారు. మంచి మనసులు చిత్రంలో సావిత్రి గారు చేసిన పాత్ర ఆమె కెరీర్లో అత్యంత గౌరవప్రదమైన పాత్రలలో ఒకటిగా నిలిచింది. సినిమా విడుదలైన తరువాత ప్రేక్షకులు శాంతి పాత్రకు పూలమాలలు వేసి అభినందించినట్లు పత్రికలు రాశాయి. ఆ కాలంలో ఇది అరుదైన ఘట్టం. ఇక డియర్ ఫ్రెండ్స్, మరి మంచి మనసులు ఈ కథ విశేషాలు చాలా వరకు మనం తెలుసుకున్నాం. ఇక ఈ చిత్రం మనకు అందించే సందేశం ముగింపులో తెలుసుకుందాం మనం. ముగింపు నోట్స్. మంచి మనసులు పేరు వింటూనే మనసులో ఒక నిశ్శబ్ద మాధుర్యం నిండుతుంది కదా. ఈ సినిమా కేవలం ఒక కథ మాత్రమే కాదు, అది మానవత్వం, త్యాగం, ప్రేమ, క్షమ, నిజాయితీ అనే విలువల సంగమం. ప్రతి పాత్ర మనలోని మంచి మనసును మేల్కొల్పేలా రచించబడింది. ఆదుర్తి సుబ్బారావు గారి దిశానిర్దేశం, అక్కినేని నాగేశ్వరరావు గారి ఆత్మీయ నటన, సావిత్రి గారి భావోద్వేగ ప్రవాహం ఇవన్నీ కలిసినప్పుడు ఈ చిత్రం ఒక శాశ్వత కీర్తి గాథగా మారింది. సంగీత దర్శకుడు కెవి మహదేవన్ స్వరాలు కథలోని ప్రతి భావానికి ప్రాణం పోశాయి. ఈ సినిమా మనకు అందించే సందేశం ఏంటంటే, జీవితంలో పరిస్థితులు ఎలా ఉన్నా మనసు మంచిగా ఉంటే చివరికి విజయం మనదే. ప్రేమ గెలుస్తుంది, త్యాగం నిలుస్తుంది, సత్యం ఎప్పటికీ నిలిచి ఉంటుంది. సినిమా చివరిగా వినిపించే నిశ్శబ్దం ఒక సందేశంగా మిగిలిపోతుంది, మంచి మనసులు ప్రపంచాన్ని మార్చగలవు అని. మరి విన్నారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. అదేవిధంగా ప్రతిరోజు మా ఛానల్ నుంచి వెలువడుతున్న వీడియోస్ మీరు చూడాలనుకుంటే మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనవి చేస్తున్నాను. Thank you for watching. నమస్తే.